ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక మీరు వచ్చారు దేవేంద్ర అన్న, అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం మంచి ప్రజాపాలన అందిస్తుందని వచ్చిరా, లేకపోతే మొత్తం మా రెడ్డిల పార్టీ, ఈ రెడ్లంతా ఒక ఒక అంటే ఏకమైతున్న బయట ఒక విమర్శ వస్తుంది, ఓ Manda Bheem Reddy, ఓ నరేష్ రెడ్డి, ఓ దేవేంద్ర ఓ దేవేందర్ రెడ్డి, అంటే ఈ మేము ఏ విధంగా చూడాలి?
అవును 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 అవును
ఇప్పుడు ఎన్ఆర్ఐ వింగ్లో కూడా కీలకంగా వ్యవహరిస్తున్నది కూడా ఓ Manda Bheem Reddy, ఓ నరేష్ రెడ్డి.
అవును అవును
ముఖ్యమంత్రికి స సన్నిహితంగా ఉండి ఒక మైక్ పట్టుకొని మాట్లాడే ఒక వ్యవస్థ వచ్చింది ఒక ఓ తాజ్ దక్కన్లో.
అవును
అంటే వాడు ఎంతోమంది ఉన్నారు గల్ఫ్ సంఘాలల్లో, భీమిరెడ్డికి ఎందుకు అవకాశం వచ్చింది అనుకుంటున్నారు?
ఎస్ అంటే లే నేను కూడా చెప్తా, ఎందుకంటే వాస్తవంగా మీరు చూసి ఉంటారు, గల్ఫ్ అనే పదాన్ని అసలు గల్ఫ్లో సమస్య ఉంది, దాన్ని మనం ఇలా పరిష్కరించాలని చెప్పి దాన్ని బయటికి తీసుకొచ్చిందే నేను భీమిరెడ్డి అన్న.
అది భీమిరెడ్డి అనే చెప్పాలి దానికి, కానీ మీరు కూడా మీరు అసలు
నేను ముందుండి ప్రతి టీవీలలో నా గళాన్ని వినిపించినాం. మనకు మీరు గుర్తుంటే ఒక నాలుగైదు ఏళ్ళ కిందనే మనం ఫేస్బుక్ లైవ్ పెట్టి మధ్యరాత్రి పన్నెండు దాకా వచ్చినాం, ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు
అవును, ఏమైతే ఎనిమిది తొమ్మిది సంవత్సరాలే, టూ థౌజండ్ ఫోర్టీన్ అనుకుంటా, ఫోర్టీన్ కదా సార్, ఫిఫ్టీనో ఫోర్టీనో ఫోర్ ఫిఫ్టీన్,
ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఆ సమయం అప్పుడు మీ మీరు చూడొచ్చు,
ఇక్కడ బైపాస్ రోడ్లో
తొమ్మిదేళ్ళు.
తొమ్మిదేళ్ళు అవుతుంది. అంటే వారు నాకు ఎప్పుడు ఈ అంశం మీద ఇంత లాస్ అవుతున్నాం, ఈ అంశం మీద ఇట్లా ఉంది, ఈ అంశం మీద ఇట్లా ఉంది అని వారు నాకు ప్రతిదాన్ని నన్ను గైడ్ చేస్తూ ఉన్నప్పుడు నా గళాన్ని నేను ప్రతి చోట వినిపించి ఇవాళ ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో మీరు చూసిండ్రు, చరిత్రలో ఏ రోజు కూడా మేనిఫెస్టోలో పెట్టిన దాఖలాలు లేవు, పెడితే కూడా బహుశా ఎవరు కూడా పోయి గల్ఫ్లో మేనిఫెస్టో లాంచ్ చేయరు. పీసీసీ హోదాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఎక్స్ ఎన్ఆర్ఐ మినిస్టర్గా షబ్బీర్ అలీ గారు, మధుయాష్కి గౌడ్ గారు, ఆ రోజు మా A I C C general secretary state incharge R C Kuntia గారు, వినయ్ వినోద్ కుమార్ గారు ఎన్ఆర్ఎస్ఎల్ చైర్మన్, వీరందరినీ తీసుకెళ్ళి జీవన్ రెడ్డి గారు కూడా గాంధీ భవన్లో కాదు మనం లాంచ్ చేయాల్సింది, ఇది గల్ఫ్ గడ్డ మీదనే లాంచ్ చేసి వాళ్ళకు భరోసానియాలని చెప్పి ఆ రోజు గాంధీ భవన్లో కొట్లాడింది నేను భీమననే.
అప్పుడు టీ జీవన్ రెడ్డి గారు కూడా.
అప్పుడు
కొట్లాడి ఆ రోజు ఒప్పించి ఆ రోజు ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అయినా కూడా మనం భరించి తీసుకుపోయాడ పెట్టించినాం. ఎందుకంటే ఇవాళ మీరు అనొచ్చు, చూసే వాళ్ళకు కూడా ఈ రోజు రెడ్ల పేర్లు వినొచ్చు, కానీ దీని వెనకాల మేము ఎంత శ్రమ ఉంటాయి ఉంటాయి ఉంటాయి
అవును, అంటే జరుగుతున్న పరిణామాలు కూడా కార్పొరేషన్ చైర్మన్లు కానీ మెజారిటీ వీళ్ళకి ఇవ్వడం కొంచెం రెగ్యులర్గా అవుతున్నాయి కదా.
ఉంటాయి అంటే ఉంటుందన్న. బేసిక్గా మీరు గతంలో నుంచి కూడా చూస్తున్నారంటే నాయకత్వం అనేది సహజంగానే
మొన్నటిదాకా మొన్నటిదాకా దొర దొరలు దొరలది నడిచిందని ఒక విమర్శ వచ్చింది, ఇప్పుడు రెడ్డిది నడుస్తుంది.
అవును
అంటే ఎస్సీ ఎస్టీ బీసీలలో జరుగుతున్న చర్చ ఇది, అంటే వాస్తవం కావచ్చు కాకపోవచ్చు,
వాస్తవమే వాస్తవం. ఇప్పుడు
కాంగ్రెస్ అంటే రెడ్ల పార్టీ అంటే ఇప్పుడు బయట జరిగే విమర్శనే అన్నారు.
రెడ్ల పార్టీ జరిగేది
అయితే మేము ఎంత జాగ్రత్తగా ఒక ఎన్ఆర్ఐకి సంబంధించి అంటే ఒక గల్ఫ్ సంబంధించి ఎంత జాగ్రత్తగా పార్టీ లైన్ తీసుకుంటుందంటే, జనరల్గా నేను కులాల గురించి మాట్లాడకని సందర్భం వచ్చినప్పుడు చెప్పాల్సి వస్తుంది.
చెప్పాలి, క్లారి క్లారిఫికేషన్ ఇవ్వాలి.
ఇప్పుడు చెప్పకపోతే క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వస్తుంది. మా టీ మా T P C C N R I cell chairman, Telangana Pradesh Congress committee ప్రవాస భారతీయుల విభాగం చైర్మన్, ఈ రాష్ట్రం మొత్తానికి ఉన్నటువంటి ambassador doctor B M Vinod Kumar, I F S retired, Indian Foreign Service retired. ఆయన ఎవరు? ఆయన ఎస్సీ.
ఎస్
ఒక ఎస్సీ ఆఫీస్. అంటే నేను చెప్పుడు నా ఉద్దేశం కాదు, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను.
Okay okay okay
The social equations. తర్వాత మీకు లేటెస్ట్ చెప్తాను. మొన్న మేము రేవంత్ రెడ్డి గారితో సభ పెట్టినప్పుడు స్టేజ్ మీద ఉన్న వాళ్ళ వినోద్ సార్ ఉన్నాడు, తర్వాత B Mahesh Kumar Goud T P C C working president Mahesh Kumar Goud, మీకు అర్థం కావడానికి చెప్తున్నా.
okay
తర్వాత ఈరవత్రి అనిల్ గారు, ఆయన ఎక్స్ఎమ్మెల్యే, బాల్కొండ ప్రాంతానికి సంబంధించిన ఆయన, పద్మశాలి. ఇటు పక్కన బై డిఫాల్ట్ అంటే హోదా ప్రకారంగా సింగిరెడ్డి నరేష్ రెడ్డి గల్ఫ్ కాంగ్రెస్ అధ్యక్షుడు అంటే ఆయన అక్కడ కూర్చున్నాడు.
okay
అది స్టేజ్ కంపోజిషన్. ఎదురుంగా కూర్చున్న వాళ్ళ గల్ఫ్ అంటేనే దళిత బహుజనులు. గల్ఫ్కి ఎవరు వేయనరు? గల్ఫ్ జనాభా చూసిన పంతొమ్మిది వందల డెబ్బై నుంచి అలాంటి వరకు యాభై నాలుగు సంవత్సరాల చరిత్ర చూసుకునే పొట్ట పొట్ట చేత పట్టుకున్న వలస వెళ్ళేది ఎవరు?
yes.
దళితులు, బహుజనులు, అనజ అణగారిన వర్గాలు, అగ్రవర్ణాలు ఉన్న పేదలు వెళ్ళిండ్రు.
అణగారిన వర్గాల వాళ్ళు.
అది సేమ్ అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది వాళ్ళ గల్ఫ్లో సేమ్ అదే. అయితే వచ్చిన వాళ్ళు కూడా అదే రిప్రజెంటేషన్ ఉంది. అంటే కూర్చున్న వాళ్ళ తొమ్మిది మంది మాట్లాడినరు. తొమ్మిది మందిలో మీరు అన్నట్టు ఒక్క రెడ్డి కూడా లేడు. ఫర్ your information, తొమ్మిది మందిలో నేను కులాలు నాకు ఇష్టం లేదు కానీ చెప్తున్నా. కువైట్ నుంచి ఒక రజకుడు మాట్లాడిండు, దుబాయ్ నుంచి వచ్చి ఒక ముదిరాజు మాట్లాడిండు, ఒమాన్ నుంచి ఒక పద్మశాలి మాట్లాడిండు, తర్వాత ఒక ముస్లిం మాట్లాడిండు, ఒక మహిళ మాట్లాడిండు, ఆమె కులమే తెలియదు. తర్వాత మున్నూరు కాపుకు సంబంధించిన వాళ్ళు ఒక ఇద్దరు మాట్లాడినారు. ఇట్లా ఇంకా ఒక ఆయన నాయుడు అంటే కమ్మ ఒక ఆయన మాట్లాడిండు, రెడ్డి మాట్లాడలే. ఆ రెడ్డి తర్వాత అక్కడ మీకు విషయం చెప్తున్నా, అక్కడ కూర్చున్న మా అరవై సంఘాల ప్రతినిధులు కూర్చున్నారు, స్టేజ్ మీద వీళ్ళు కూర్చున్నారు. ఇంకొక ఒక ఇరవై ఐదు మంది ఈ జీవన్ రెడ్డి గారు వెంట వచ్చిన వాళ్ళు, వాళ్ళ పియ్యలు వీళ్ళ పియ్యలు ఎక్స్ట్రా వచ్చిన వాళ్ళు కూడా కూర్చున్నారు. హాల్ ప్యాక్ అయిపోయింది. ఆ మొత్తం మందిలో గంటన్నర సేపు నిల్చుంది భీమిరెడ్డి. మీరు రెడ్డి అన్నారు కదా, అందరు కూర్చున్న నేను నిల్చున్నా, నాకు నిల్చుండే అవకాశం ఇచ్చారు.
అవును, నిల్చ అంటే మీరు కింగ్ మేకర్ కదా సార్ మీరు, కింగ్ కింగ్ మేకర్ కాబట్టి తప్పదే.
నాకు కూర్చుండే నో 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 నన్ను నిల్చున్నా సార్, నేను కూర్చోలే, నాకు కుర్చీ ఇవ్వలేదు వాళ్ళు, నన్ను నిల్చుండబెట్టి నాతో డ్యూటీ చేయించారు. మీరు అంటున్నారు కదా, అంటే అది నేను ఒక గర్వంగా ఫీల్ అవుతున్నా.
అంటే మీకు రేవంత్ రెడ్డి గారికి అసలు ఎలాంటి అనుభవం? అమెరికా కూడా ఆ మధ్య అమెరికా పట్ అమెరికా పోయిర్రు, మళ్ళీ ఇక్కడ స్టేజ్ మొత్తం మీరే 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 వ్యవహారం నడిపించారు.
లేదు అది అమెరికా అమెరికా కాదు, దావోస్ దావోస్ అయితే దావోస్ ఆయన వెళ్ళినప్పుడు ఏంటంటే అతను
దావోస్ సారీ దావోస్కి వెళ్ళిర్రు. ఇక్కడ ఇప్పుడు భవిష్యత్తులో భీమిరెడ్డికి పొలిటికల్గా ఏం పదవి రాబోతుంది? ఇంకా అసలు మీకు గట్టి ఆడ పునాదులు ఉన్నాయి కాబట్టి అసలు ఏం జరుగుతుంది అసలు?
చెప్తా, అది కూడా మీకు చెప్తా. ఎట్లా అంటే నేను కాంగ్రెస్లో సీనియర్ అందరికంటే, అంటే నేను జోక్గా చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారి కంటే నేను కాంగ్రెస్ సీనియర్, జీవన్ టీ జీవన్ రెడ్డి గారి కంటే కాంగ్రెస్లో సీనియర్, మీకు అది కూడా చెప్తున్నా.
ఓకే ఓకే.
అంటే నవ్వుకోవడానికి చెప్తున్నా, అహంకారం కోసం కాదు, just for lighter moment.
G Jeevan Reddy sir తర్వాత వచ్చినాడే
నాకు అంటే వయసులో పెద్దోడు కానీ పార్టీలో నాకంటే జూనియర్.
జూనియరే.
నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నేను ఎన్ఎస్ఏ జనరల్ సెక్రటరీని.
జీవన్ రెడ్డి గారు
జీవన్ రెడ్డి గారు అంతకుముందు ఎయిటీ త్రీలో తెలుగుదేశంలో మంత్రి, మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి టికెట్ ఇస్తే జగిత్యాల ఎమ్మెల్యే టికెట్ తీసుకొని మా కాలేజీకి వచ్చిండు.
తెలుగుదేశం ఉన్నారు. ఓకే ఓకే.
మా యూత్ కాంగ్రెస్ను మా ఎన్ఎస్సీని అడిగిండు, బాబు మనం పని చేయాలంటే ఆయన ఎంబడి పోయినా. అప్పటికే నేను సీనియర్ ఆయన కంటే, నేను పిల్లగానే కావచ్చు.
మధ్యలో ఏ పార్టీ చేంజ్ చేయలే, చేంజ్ కాలేదు సార్ మీరు?
నో, నేను అందరితో కలిసి ఉంటా.
అప్పటి నుంచి ఇప్పటి వరకు
అవును, నా ఐడియాలజీ కాంగ్రెస్ అప్పటి నుంచి.
అంతే. హుహు.
అట్లా అనుకుంటే నాకు కేటీఆర్ గారు కూడా మంచి మిత్రుడు.
అవును.
నేను అప్పుడు ఎన్ఆర్ఐ పాలసీ మీటింగ్ పెట్టినప్పుడు కూడా నేను ఒక ఆయన చేయగలిగింది చేసిండు ఫాస్ట్గా.
అవును.
ఏం చేసిండంటే ఈ చనిపోయిన వాళ్ళకి ఐదు లక్షలు ఇవ్వడము, గల్ఫ్ బోర్డు ఇవ్వడము, ఎన్ఆర్ఐ పాలసీ ఇవ్వడం ఆయన చేతిలో లేకుండే, ఆయన నాన్నగారి చేతిలో ఉండే, ఆయన నడవలేదు కథ.
అవును.
నేను ఆయన అంటే సానుభూతి ఉంది, ఎందుకంటే ఆయన చెప్తే కేసీఆర్ గారు వినలేదు కాబట్టి ఆయన చేయలేదు. కాకపోతే నైతికంగా ఆయననే బాధ్యత వహించాల్సి వస్తుంది. యాజ్ ఎన్ఆర్ఐ మినిస్టర్గా మేము ఒక రాజకీయ విమర్శన చేస్తామంటే is a failure minister అంటాం మేము, ఫెయిల్యూర్ ఎన్ఆర్ఐ మినిస్టర్ అంటాం మేము.
మినిస్టర్ కాబట్టి. అవును.
ఎందుకంటే నువ్వు మీటింగ్ పెట్టినావు, చేయలేదు, ఇంప్లిమెంట్ చేయలేదు.
అంతే.
కానీ ఆ రోజు ఒకటి మాత్రము నేను ఒక విషయం, చిన్న విషయం చెప్తే స్పాట్లో ఫార్టీ ఎయిట్ అవర్స్లో చేసిండు.
ఇది శం శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌ది శ శవాలకు సంబంధించి సర్టిఫికేట్స్.
శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఏముందంటే శవం వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ కార్గో నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న శంషాబాద్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి N O C, no objection certificate to transport the dead body అని ఒక సర్టిఫికేట్ తెచ్చుకోవాలి.
అవును.
వీళ్ళు ఏంటంటే మామూలుగా బస్సులలో వచ్చేటోళ్ళు ఉంటారు, రకరకాలుగా వచ్చిన వాళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళు ఏదో కష్టపడి అక్కడికి పోయి ఏడు కిలోమీటర్లు మళ్ళీ అది సర్టిఫికేట్ తీసుకుని ఏడు కిలోమీటర్లు వాపస్ పద్నాలుగు కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి ఉంటుంది సార్ అని నేను చెప్పిన. చెప్తే అక్కడనే ఒక ఉన్న పోలీస్ ఆఫీసర్కి ఇమీడియట్ ఆయనకు చెప్తే ఏంటంటే నలభై ఎనిమిది గంటల్లో ఒక అవుట్ పోస్ట్ తీసుకుపోయి ఎయిర్పోర్ట్ లోపల పెట్టించండు. అంటే అడిగేటోడు ఉండాలి, చేసే మనసు ఉన్నోడికి అడిగేటోడు ఉంటే అప్పుడు స్పాట్లో క్లియర్ అవుతుంది. చాలా విషయాలు కూడా మేము చేయించడం చేయించడం అనలేదు.